Hi friends, welcome to pvk Guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారు? మా మార్కెట్లో ఉన్నటువంటి ఏపీడిఎస్సికి అనేకమైనటువంటి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఇటీవలే ద లేటెస్ట్గా వచ్చినటువంటి బుక్స్ ఏంటంటే శ్రీలక్ష్య పబ్లికేషన్స్ అండి. ప్రతి పుస్తకం కూడా తనదైనటువంటి పందాలో ఒక సరికొత్తగా బుక్ను డిజైన్ చేయడం అనేటువంటి జరిగింది. తర్వాత రేటు కూడా అందుబాటు ధరలోనే కనిపించింది. కాబట్టి ముందు నేను పార్ట్ 1 వీడియోలో చాలా పుస్తకాలు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేశాను. ఆ వీడియోను మీరు ఆదరించారండి, thank you very much. అలాగే ఇప్పుడు శ్రీలక్ష్య పబ్లికేషన్ బుక్స్ ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్టాండర్డ్ ఎలా ఉంది, తర్వాత ఇతర పుస్తకాలకు ఈ బుక్, ఈ శ్రీలక్ష్య పబ్లికేషన్లో ఉన్నటువంటి బుక్స్కు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తారతమ్యాలు, ఇప్పటికే మీరు మీ దగ్గర ఎటువంటి మెటీరియల్ లేకపోయినా కూడా ఈ బుక్స్ ద్వారా మనం ఏమైనా కొంత ప్రయోజనం చేకూర్చగలమనేటువంటి ఉద్దేశంతో మార్కెట్లో ఉన్నటువంటి ఈ పుస్తకాలని మీకు పరిచయం చేయడమే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. ఫ్రెండ్స్, ప్రతి డిఎస్సి ఆస్పిరెంట్ దగ్గర సిలబస్ కాపీ ప్రధానంగా ఉండాలి. సిలబస్ కాపీ మీరు చదివిన తరువాత మీరు ప్రధానంగా సెర్చ్ చేయవలసింది ఏంటి అంటే కనుక ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని APDSC 2025 జూన్లో జరిగినటువంటి ఎగ్జామినేషన్ పేపర్స్ అన్నీ కూడా వీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంతా కూడా అందించడం అనేటువంటి జరిగింది, అన్ని సెక్షన్స్ నుంచి కూడా అనమాట అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి బుక్ అండి. ఇందులో వీరు ప్రధానంగా దేని మీద ఫోకస్ చేశారు అంటే ఎస్ఏ సోషల్ 9 పేపర్స్ అండి, ఇంక్లూడింగ్ టీజీటీ పీజీటీ పేపర్స్ కూడా ఇచ్చారు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ చదివే వారికి టీజీటీ పీజీటీ లెవెల్లో ఉన్నటువంటి బిట్స్ కూడా ఇక్కడ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే పేపర్ ఎంత టఫ్గా ఉన్నా కూడా ఆ ఏరియాస్ కూడా వీళ్ళు కవర్ చేస్తున్నారు. అలాగే టీజీటీ పీజీటీ అన్ని సెక్షన్స్ నుంచి కూడా, అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, అలాగే జీకే అండ్ సైకాలజీ బిట్స్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అత్యంత ప్రధానంగా ఏంటి అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పేపర్స్ కూడా ఇందులో అందించారనమాట అండి. అంటే మిగిలినటువంటి పబ్లికేషన్స్ ఈ పబ్లికేషన్ దగ్గర ఇది ఒక ప్రధానమైనటువంటి తారతమ్యం. అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పేపర్ ఇవ్వడం ద్వారా ఏం జరిగింది అంటే రాబోయేటటువంటి డిఎస్సిలో computer proficiency and English language టెస్ట్కి కూడా ఈ ప్రీవియస్ పేపర్స్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే ఎస్జిటిలో ఉన్నటువంటి ఆల్ సెక్షన్స్, ఎస్పెషల్లీ సోషల్ కంటెంట్లో ఉన్నటువంటి జాగ్రఫీ, హిస్టరీ, అలాగే అర్థశాస్త్రం, పొలిటికల్ ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా వీరు కవర్ చేశారు. ఒకసారి కనుక మీరు దీన్ని చూసినట్లయితే సెకండ్ పేజ్లో అలా కనిపిస్తుందండి, APDSC 2025 exam papers for SA social. MRP వచ్చి 300 ఉంటుంది. పబ్లికేషన్ ద్వారా మీ లక్ష్యాన్ని చేరాలంటే మీ దగ్గర ఉండాల్సింది అన్నట్టుగా ఇచ్చినటువంటి క్యాప్షన్తో ఉంది. తర్వాత విషయ సూచిక చూడండి. ఇందులో స్కూల్ అసిస్టెంట్ సోషల్ అంటే జూన్ 16 నుంచి జరిగినటువంటి సెషన్ 1, సెషన్ 2లో జరిగినటువంటి అన్ని పేపర్లు, అలాగే టీజీటీ పేపర్లు, అలాగే ఎస్ఏ తెలుగులో జీకేపిఐఈ సైకాలజీ బిట్స్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అంటే సోషల్ స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఇతర స్కూల్ అసిస్టెంట్లో ఉన్నటువంటి ఈ జీకేపిఐఈ అండ్ పర్స్పెక్టివ్ దృక్పథాలు, తర్వాత సైకాలజీ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇతర పబ్లికేషన్లో ఇది కనిపించలేదు, వారు కేవలం ఆ పేపర్స్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎస్జిటిలో కూడా ఈ జీకేపిఐఈ సైకాలజీ బిట్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంగ్లీష్ ప్రొఫెషన్స్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పీజీటీ సివిక్స్ పేపర్ అండి ఇది.
ఇంగ్లీష్ మీడియంలో ఉంది. తర్వాత ఇక్కడ చూడండి, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే బైలింగ్యువల్ అనమాట అండి. ఇటు ఇంగ్లీష్ మీడియం వారికి ఇటు తెలుగు మీడియం వారికి కూడా ప్రయోజనంగా ఉండేటటువంటి విధంగా పేపర్ ఫ్రేమ్ చేశారు. పేపర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రతి చోట కూడా అనమాట అండి. అంటే ప్రతి బిట్లో కూడా క్లియర్గా వీరు కవర్ చేయడం అనే విధానం మాత్రం చాలా బాగుంది. అలాగే మెథడాలజీ బిట్స్ కూడా ప్రతిదీ కూడా క్లారిటీ ఉంది, తెలుగు మీడియం వరకు ఇంగ్లీష్ మీడియం వరకు కూడా. ఆ పేపర్ అయిపోయిన తర్వాత దాని యొక్క కీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. 17th June shift 1లో జరిగినటువంటి ఎస్జిటి పేపర్, జీకే పేపర్ ఇలా బైలింగ్యువల్ ఉంది. తర్వాత పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషను కవరేజ్ అంతా కూడా క్లియర్గానే ఉందండి. తర్వాత GK, perspective and educational psychology ఇలా అంటే మనకి కావాల్సినటువంటిది వేరు వేరు పేపర్లలో వేరు వేరు పుస్తకాల్లో వెతుక్కోవాల్సినంత అవసరం లేకుండా అంతా కూడా ఒకే చోట వీరు ఏరి కూర్చున్నట్లుగా కనిపిస్తుంది. ఇదిగోండి, AP mega DSC English proficiency June 24th జరిగినటువంటి పేపర్ అనమాట అండి. పేపర్ అంతా చాలా క్లియర్గా ఇచ్చారు. మొత్తం అంతా సులభ శైలిలో అర్థం చేసుకునేలాగా ఉంది. ప్రింటింగ్ మిస్టేక్స్ కూడా ఏమీ లేవు. ప్రతి పేపర్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి విధానం ఇంకొకటి నచ్చింది ఏంటి అంటే ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం అండి. కీ కూడా ఇచ్చారు చూడండి, ఆన్సర్స్ అని ఇచ్చారు. ఈ రకంగా ఒక బుక్ కొంటే అంటే మీరు స్కూల్ అసిస్టెంట్ వారికి ప్రిపేర్ అయినా దేనికి ప్రిపేర్ అయినా సిలబస్ పేపర్ తర్వాత ఈ ఒక్క బుక్ ఉంటే మీకు సరిపోతుందని చెప్పొచ్చు. అలాగే వీరు రిలీజ్ చేసినటువంటివి స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్, అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పేపర్స్ కూడా ఇదే పందాలో ఉన్నాయి. ఒకసారి చూస్తే ఇది 2025 APDSC exam papers అండి. ఇది ప్రధానంగా బయాలజీ. శ్రీలక్ష్య పబ్లికేషన్ కాపీస్ కావాలంటే కనుక ఇక్కడ మొత్తం వారి యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫోన్ నెంబర్స్ను కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మొన్న జరిగిన మెగా డిఎస్సి పేపర్ అనమాట అండి ఇది బయాలజీ, ఇందులో జీకే బిట్స్. అలాగే తర్వాత perspective in education bits, class room implication, psychology bits, bilingual అండి. పేపర్ క్వాలిటీ కూడా బాగుందండి. పేపర్ క్వాలిటీ కూడా బాగుంది. AP mega DSC PGT biological, PGT అండి, పీజీటీ పేపర్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. పీజీటీ పేపర్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది, పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్ కాబట్టి. ఈ రకంగా ప్రతి బిట్ కూడా వీరు చక్కగా ఫ్రేమ్ చేశారు. ఇటు స్కూల్ అసిస్టెంట్ వరకు కూడా ఈ పేపరు చాలా ప్రయోజనకరం. AP mega DSC English proficiency test మీరు చూస్తే ప్రతి బిట్ కూడా వీళ్ళు కవర్ చేశారు. కాబట్టి రాబోయే డిఎస్సిలో ఈ ఇంగ్లీష్కి ప్రధాన అడ్డంకిగా భయపడుతున్నారు జనాలు, దాన్ని భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఈ బిట్స్లో ఉన్నాయన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా వరకు సరిపోతుందండి. అన్ని మోడల్స్ కూడా కవర్ చేశారు. పైగా ఈ బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్వే కాబట్టి దీని మోడల్లోనే వీరు తయారు చేయొచ్చు. అతి త్వరలో రాబోయేటటువంటి ఈ లక్ష్య పబ్లికేషన్ యొక్క మోడల్ పేపర్స్ కూడా మీరు తీసుకున్నట్లయితే బెస్ట్. రెండోది ఎక్స్ప్లెనేషన్ అండి, ఎక్స్ప్లెనేషన్ కూడా బాగుంది. అలాగే APDSC 2025 exam papers అండి ఇది. ఎస్జిటి వారికి ప్రధానంగా ఎస్జిటిలో 12 పేపర్స్ జరిగాయి. స్పెషల్ డిఎస్సి పేపర్స్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎస్ఏ ఆల్ సెక్షన్స్ అండి, GK and PIE psychology bits కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పేపర్స్, ప్రధానంగా ఎస్జిటి విద్యార్థులు లాంగ్వేజ్కి భయపడిపోతూ ఉన్నారు కాబట్టి ఈ పేపర్స్ వెనకాల ఉన్నటువంటి అన్నీ కూడా మీరు చెక్ చేసుకోగలిగితే, ఆ ఎక్స్ప్లెనేషన్ ఏరియాను మీరు డైలీ ప్రాక్టీస్ చేయగలిగితే ఆ భయం అంతా కూడా పోతుందన్నమాట. ఇందులో మీకు మ్యాథ్స్కి, ఇంగ్లీష్కి తెలుగులో వివరణాత్మక సమాధానాలు అంటూ కూడా ఇచ్చారు. అండ్ బైలింగ్యువల్ పేపర్స్ కాబట్టి తెలుగు మీడియం వరకు, ఇంగ్లీష్ మీడియం వరకు కూడా పనికొస్తాయండి. అలాగే ఇక్కడ సెకండ్ పేజ్లో ఇచ్చారు TET and DSC 2025 9 books package కూడా ఇచ్చారు. సిలబస్ ప్రకారంగా అంటే లేటెస్ట్ సిలబస్ ప్రకారంగా ఉంది. 10th class syllabus కూడా కవర్ చేశారు. కాబట్టి మీరు ఒకవేళ కాపీస్ కావాలి అనుకుంటే కనుక మీరు ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్గా మీ అడ్రస్ వీరికి పంపించినట్లయితే బుక్స్ పంపిస్తారండి. తర్వాత చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్స్ కూడా ఇచ్చారు. లాస్ట్ టైం ఈ బిట్ బ్యాంక్స్ అయితే చాలా వరకు పనికొచ్చాయండి. నిజంగా మీరు గత టెట్ రాసిన వాళ్ళని అడగండి, శ్రీలక్ష్య బిట్ బ్యాంక్స్ కొనుక్కున్న వాళ్ళందరూ కూడా మెజారిటీ, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో వీరు లైన్ టు లైన్ కవరేజ్ ఉంది కాబట్టి బిట్ మిస్ అవ్వలేదన్నమాట అండి. అందుకే వీళ్ళు సగర్వంగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి బుక్లో కూడా సుమారుగా 50,000కు పైబడి వీళ్ళు బిట్ బ్యాంకులు తయారయ్యాయి. లాంగ్వేజ్ బిట్ బ్యాంకులో నేను చూశాను, చాలా బాగుంది. ఆ తర్వాత కవరేజ్ అయితే మాత్రం అద్భుతం అనమాట అండి. మిగతా దానికి రెలవెంట్ ఇన్ఫర్మేషన్ అంతా ఒకే చోట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎస్జిటి అభ్యర్థులు కూడా మీరు దీన్ని చూడొచ్చు. ప్రతిదీ కూడా అంటే మీరు సిలబస్ చూసిన తర్వాత, ప్రీవియస్ పేపర్స్ చదివిన తర్వాత మాత్రమే మీరు పాఠ్యపుస్తకాల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే వాడు కంటెంట్లు, మెథడ్స్లో ఏ టైప్ ఆఫ్ బిట్స్ అడుగుతున్నాడు అన్నది మీకు తెలియాలి అంటే కనుక ప్రీవియస్ పేపర్కి సంబంధించినటువంటి ఒక బుక్ అనేది మీ దగ్గర ఉండి ఉండాలి. ప్రతి పేపర్లో ఇంగ్లీష్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. అలాగే మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ నుంచి ప్రతి సమ్ కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మ్యాథ్స్ రానటువంటి వారు, మ్యాథ్స్లో కాస్తంత వెనకబడినటువంటి విద్యార్థులకు కూడా ఇది కొంచెం ప్రయోజనంగా ఉంటుందని చెప్పాలి. అలాగే ప్రతి పేపర్లో కూడా ఇటు ఇంగ్లీష్లోనూ ఎక్స్ప్లెనేషన్, అంటే ప్రధానంగా తెలుగు మీడియం అభ్యర్థులకు ఇంగ్లీషు మ్యాథ్సే కదండి భయపడేది. ఆ భయం పోగొట్టేటువంటి ఉద్దేశంతో ఇలాంటి వివరణాత్మకమైనటువంటి ప్రశ్నలు చేసినప్పుడు మీకు చాలా వరకు బాగుంటుంది. పేపర్ అయిపోయిన వెంటనే కూడా వారు అక్కడక్కడ కీ ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మోడల్ కూడా ఇచ్చారనమాట. ఎక్స్ప్లెనేషన్ అంటే కేవలం ఒక ఆన్సర్ చెప్పడం మాత్రమే కాకుండా దానికి ఒక ఎక్స్ప్లెనేషను, రెండవది ఏంటి అంటే దాని యొక్క పూర్వాపరాలంతా కూడా చాలా క్లియర్గా ఇవ్వడం, వేరొక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీనివలన ఏంటంటే మీ దగ్గర లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి ఎంతవరకు పనికొస్తుంది అంటే నాకు తెలిసినంత వరకు ఎస్జిటి పేపర్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే ఆ బిట్స్ ద్వారా మీరు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ గట్టెక్కేస్తారు. ఎలాగో సైకాలజీలో మీరు ఐసీటీఏ, ఐసీటీబీ అక్కడ ఎలాగో చదువుతారు కాబట్టి computer proficiency test, English language test మీకు అస్సలు బర్డెన్ అవ్వదు అంటే మాత్రం అతిశయోక్తి కాదండి. ఈ రకంగా వీరు మార్కెట్లో రిలీజ్ చేసినటువంటి బుక్స్ అయితే మరి ఈ వారం అద్భుతాన్ని సృష్టించే చాలా వరకు బాగున్నాయి. మరి అతి త్వరలో కూడా మరిన్ని పుస్తకాలు వస్తాయని అంటూ ఉన్నారు. వాటి కవరేజ్ ఇక్కడ ఇచ్చాను చూడండి. భవానీ గోపాల్ సార్ ఇచ్చినటువంటి ఈ 55,000 పైబడి బిట్స్తో జీకే, అలాగే విద్యా దృక్పథాలు, తర్వాత క్లాస్ రూము ఇంప్లికేషన్, అలాగే Telugu, English and science content, తర్వాత ట్రై మెథడ్స్. ఇవి మీరు కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు బుక్స్ చూడండి ఒకసారి, మీరు దగ్గరలో ఉన్నటువంటి, సమీపంలో ఉన్నటువంటి, నేను కొన్ని చూపించాను మీకు, సమీపంలో ఉన్నటువంటి బుక్ స్టాల్ కూడా వెళ్ళండి. నచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఒకవేళ ఫ్రెండ్స్ ఎక్కువ బుక్స్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్తో సార్తో టచ్లోకి వెళ్ళి మీరు బుక్స్ తీసుకోవడం అనేటువంటిది బెటర్. అయితే బుక్ కొనడానికి ముందు ఇలాంటి రివ్యూస్ మీకు చాలా వరకు పనికొస్తాయండి. ఎందుకంటే చాలామంది బుక్ కోసం తెలియకుండా ఎవరో ఏదో కొంటున్నారని కొంటున్నారు, తర్వాత అందులో కంటెంట్ లేదని తర్వాత చాలా బాధపడడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఫ్యాకల్టీగా ఉన్నటువంటి మాకు ఇలాంటి పరిస్థితులు నిత్యం ఎదురయ్యేటటువంటివి. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.